హలో రాధా వచ్చింది. హలో రాధా, తిన్నావా? బాగా ఉన్నారు పిల్లలమ్మ అంటున్నారు మనిల్లు. ఓకే ఓకే అమ్మా. 27 లైక్ అంటున్నది రాధాజీ లాగ్స్. రాధా సిస్టర్ హాయ్ అంటున్నారు భాను. అరటికాయ ఫ్రై అక్క, ఆమ్లెట్ వేసుకుని ఆవకాయ తిను, ఇంకా తినలేదు కదా తినేసి. షాపింగ్లో ఉన్నాను. అవునా, బేగం బజార్. ఓకే తినేసక్క అంటున్నారు సాయివాస. తినేసావా? హలో ఆల్ అంటుంది రాధ. తిన్నా తిన్నా అంటుంది సాయివాస. తిన్నావా? లైవ్లోనే ఉన్నావు, నాకులాగా ఎడ చేత్తో చేసేసావా టైపింగ్? ఫుల్ షాపింగ్ బేగం బజార్ అంటే మామూలుగా ఉండదు. ఇక్కడ ధనలక్ష్మి టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేస్తా, నాదే అది. డబ్బులు నాకు ఫోన్పే చేసేయండి, అక్కడ టిఫిన్ చేసేసి. అమ్మో మాదే, అప్పుడెప్పుడో పెట్టి వదిలేసా అక్కడ. అర్థమైందా ఓ రాధమ్మ? ఇక మా బ్రదరు ఇమ్లా బాస్ మొత్తం ఖాళీ చేయాల్సిందే. ఇమ్లా బాస్ మొత్తం పర్సా ఖాళీ చేయాల్సిందే. ఇవాళ చెంగమ్మ వస్తే బాగుండు, కాస్త కాలక్షేపం అవుతుంది. చెంగమ్మ రా ఒకసారి, నిద్ర వస్తుంది. ఇక మా బ్రదరు కాదు, ఆ ధనలక్ష్మి టిఫిన్ సెంటర్ నాదే, డబ్బులు నాకు ఇవ్వండి. అవును సాయివాస, నిద్రేటి ఆవలింతలు తెగొస్తున్నాయి. చెంగమ్మ వస్తే బాగుండు. చెంగమ్మ ఎక్కడున్నావురా? అదేదో లైవ్ పెట్టించేసుకుంటాను బాబు నేను, నిద్రపోవచ్చు హాయిగా. చెంగమ్మక్క ఎక్కడున్నావు? శ్రీనన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిందమ్మా సాయివాస అంటుంది వరలక్ష్మి. ఆవాహయామి. నేను పడుకుంటే నిద్ర రాదు, మళ్ళీ ఫోన్ వేసి కూర్చుంటాం. ఆవాహయామి. చెంగమ్మ ఒకసారి రా. చెంగమ్మ వస్తే నవ్వు వచ్చేస్తుంది, నిద్ర తేలిపోతుంది. ఓకే వరలక్ష్మి అక్క అంటుంది సాయివాస. కాదురా చెంగమ్మ తల్లి ఒకసారి రా. దేవుడా, ఏంటి ఆవులింతలో? ఓయమ్మ, ఇదిగో సాయివాస ముక్కు మీద దెబ్బ. పొద్దున్న అంటే కాదా శేఖర్ అంటున్నాడు, ఏమీ లేదన్నాడు కదా. ఇదిగో ఇదిగోరా, ఇదంతా కవిలిపోయింది అనమాట ముక్కు. ఓకే వరలక్ష్మి అక్క. చెంగమ్మ రావే ఒకసారి చెంగమ్మ.
అమ్మ పాట పాడు. ఏం పాట పాడని చెప్పు, పాట పాడుకుందాం. నిద్ర నిద్ర తేలిపోద్ది. శివుడి పాట పాడుకుందామా? నేను చూసా అమ్మ అంటుంది సాయివాసు. దెబ్బ ఇదిగోరా ముక్కు వాసింది, నల్లగా కమిలిపోయింది. నయం ఏ కన్ను ఈ కళ్ళజోడే ఆగింది, కళ్ళజోడు ఇక్కడ తగిలింది కొంచెం. కన్ను గుచ్చుకుందో ఏం చేసినా కళ్ళజోడు అయితే తగలలేదు. ఫోన్ ఎగిరి పక్కన అడింది. మీ ఇష్టం అమ్మ అంటుంది మా సాయివాస. ఉండండి సాయివాస, నిద్ర రాకుండా ఉంటుంది నాకు. ఎవరు లేరుగా లైవ్లో, మనమే ఉన్నాం కదా. రాముడు పాట పాడుకుందామా? రాముడు పాట పాడుకుందామా? సైవాస ఓకేనా? ఇంకా నయం అన్నమాట. అవునరా, అంతా దైవేచ్ఛ. ఆన్లో ఉందట మా బాను. మన రాముడు పాట పాడుకుందాం. మన రాముడు గురించి మా ఎవరో మా కామేశ్వరి పాపం జ్వరం అంటే ఎలా ఉందో పాపం, మళ్ళీ మెసేజ్ చేయాలి. గట్టిగా దండ పెట్టుకున్నానమ్మా, అందుకే నీకు తగలలేదమ్మా అంటాం. ఓకే అమ్మా అంటుంది. చేసి తిని నీ భజన, అడిగి తిని నీ సాయము రామా, చేసి తిని నీ భజన కమనీయ.